నమస్తే వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం మా ఎమ్మెల్యే మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడటం జరిగింది దానికి సమాధానంగానే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది నలభై ఏళ్ళ రాజకీయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఎప్పుడైనా మీరు మేలు చేసినారని చెప్పి ఆ యొక్క నాయకుడు నేను సూటిగా అడుగుతా ఉన్నా మీ కుటుంబం తప్ప సాధారణ కార్యకర్త కానీ నిక్క అయినటువంటి టీడీపీ కార్యకర్త కానీ మీరు ఎప్పుడైనా మేలు చేసిన సందర్భం ఉంది అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా ఎప్పుడైనా సిక్స్టీ ఫార్టీ మీద దృష్టి తప్ప కార్యకర్తలకి న్యాయం చేద్దామనే ఉద్దేశం ఎటు ఎటువంటి పక్షాన మీకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా నిజమైన కార్యకర్తకి ద్రోహం చేసింది మీరు కాదా రెండు వేల నాలుగులో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకు అందులో వాల్మీకి మహిళకు బిజెపి టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి సారీ టిడిపి టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి పని ఏమి ఈరోజు పార్టీ పార్టీ చెప్పేట్లు మేము వింటామని మీరు చెప్పినటువంటి సందర్భంలో రెండు వేల నాలుగులో టీడీపీని స్థాపించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి విగ్రహాన్ని తగల సారీ ఎన్టీఆర్ గారి విగ్రహం తగలబెట్టడానికి మీరు ప్రయత్నం చేయలేదా అని అడుగుతా ఉన్నాం ఒక్కసారి టికెట్ ఇవ్వకపోతేనే మీరు బీసీలకు టికెట్ ఇస్తే తట్టుకోలేదు అంటే మీ కుటుంబం మాత్రమే టీడీపీ టికెట్ మీద పని చేయాలని చెప్పి ఆలోచన స్పష్టంగా కనిపిస్తా ఉంది అంతేకాదు ఈరోజు టీడీపీని నాశనం చేయడం ఎవరి తరం కాదు అంటున్నారు నేను ఈరోజు నేను చెప్తున్నా మీ కుటుంబం టీడీపీ నాశనం చేసే పరిస్థితిలో ఉంది దానికి ఎవ్వరు కూడా అవసరం లేదు ఈరోజు టీడీపీ నాయకులు జెండాను మోస్తున్నారు పార్టీ కోసం ఆరునిషాలు పనిచేస్తా ఉన్నారు కానీ వారి బాగోగులు పట్టించుకున్న పాపన పోలేదు వాళ్ళకి ఎప్పుడు మీరు కాంటాక్ట్లు కానీ పనులు కానీ పదవులు కానీ ఇచ్చినటువంటి సందర్భం లేదు ఇకపోతే ఊర్లకు ఊర్లు మీ కుటుంబం మాత్రం దోచుకొని తింటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంటాను మిత్రులారా ఇంకో విషయం చెప్పాలంటే అసలు టీడీపీ కార్యకర్తలు మనం మొన్నటి మొన్న చూసాం సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే మీరు ఎంత మాత్రం స్పందించారని చెప్పి నేను ఈ సందర్భం మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా ఈ రోజు మీరు కూర్చుంటున్నారే రోడ్ల మీద ఆ రోజు మీరు ఏమైపోయారు ఇంత తీవ్రంగా వ్యతిరేకించారా వైఎస్ఆర్ సభ్యుడు కుమ్మక్కై ఏమాత్రం నిమ్మకు నీరెత్తిన కూర్చున్నటువంటి సందర్భం మీది అంతేకాదు రోజు మా ఎమ్మెల్యే గారి మీద మీరు కామెంట్ చేస్తా ఉన్నారు ఏమని కమల్ హాసన్ గారని కామెంట్ చేస్తా ఉన్నావు నేను ఇదే విషయం మీకు చెప్తున్నా మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మీ ముఖం చూసి ఆయనతోనే పోల్చాలనిపిస్తుంది అది కూడా ఇంకా ఎక్కువనే మీకు బ్రహ్మానందం గారు మీకు నేను ఒకటి మా యొక్క ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత లేదు కనీసం మా పార్టీ గురించి ప్రశ్నించే హక్కు కూడా మీకు లేదు మీరు ఓ ఏం హోదాతో మా మా ఎమ్మెల్యే గురించి కానీ మా పార్టీ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది రాష్ట్రాల అధికారంలో ఉంది తెలుసుకోండి ఒకసారి మీరు ఇంకో విషయం ఏమంటే ఈరోజు బాటిడిపిలో మీకు ఏం హోదాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ రోజు అనేక మంది బాధ్యతలు ఉన్న పార్టీలో మీకు ఏం బాధ్యత ఉందంటే ఓన్లీ ఒకే ఒక బాధ్యత మీనాక్షి నాయుడు గారు అల్లుడు అనే బాధ్యత మాది హోదా మాత్రం ఉంది ఆ హోదాతోనే మీరు మాట్లాడుతూ ఉన్నారు నిన్న జరిగినటువంటిది ఏదైతే మున్సిపాలిటీలో చూశాము అందరం కూడా మీరు చేసినటువంటి యొక్క పని యావత్ సమాజం సిగ్గుతో తలవంచుకుంటా ఉంది మీరు మాట్లాడిన భాష కాని మీరు ప్రవర్తించిన తీరు కాని అయినా మా ఎమ్మెల్యే గారు ఎంతో ప్రశాంతంగా మీకు సమాధానం చెప్పారు ఇచ్చిన సమాధానం కూడా మీకు నచ్చడం లేదు ఏమని మాట్లాడుతున్నారు మీరు ఈ అన్నా క్యాంటీన్లు మూసేస్తామని చెప్పి బడుగు బయన వర్గాలకు సంబంధించిన అవి మీకు రావాల్సినట్టు కొంచెం బకాయిలు రాలేదని చెప్పి మీరు బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తారా చెప్తున్నా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నా అన్నా క్యాంటీన్ల కాపాడు కూడా మా ప్రథమ కర్తవ్యం దాన్ని కాపాడి దాన్ని స్టార్ట్ చేసినటువంటి మహానుభావుడు మన ఎన్టీఆర్ గారు వారి పేరు మీద ఈరోజు మనం పేద బడుగు బలైన వర్గాలకి మనం భోజనం పెడతా ఉన్నాం మీకు అసలు ఆ నోరు ఎలా వచ్చిందో వాటిని బంద్ చేస్తామని చెప్పి ఈరోజు అనవసరమైన విషయాలు మా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి మీరు వ్యక్తిగత దూషణ దిగుతాం ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా మీరు వైఎంకే గ్రౌండ్ లో చేసినటువంటి పని ఏమి మీ ఎమ్మెల్యే గారి సమక్షం మీ యొక్క జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు చెప్పారు మీరు ఇంకా గుర్తించినట్లే బట్ట కాల్చి మకాన్ మీద వేస్తున్నారు జాగ్రత్తగా ఉండండి మీరు ఇంకా బుద్ధి రాలేమి ఈరోజు కూటమి ప్రజలు కూటమిలో మనం ఉన్నాం ఎస్ మేము ఒప్పుకుంటాం ఈ రోజు కూటమిలో ఉంటే మూడు పార్టీలు కలిసే పనిచేసినాయి ప్రజలు సహకరించారు ప్రజలు మద్దతునే గెలిచాము దాంట్లో ఎటువంటి ఇది లేదు కానీ మీరేమంటున్నారు ప్రతిసారి మేము గెలిపించాము మేము ఇప్పటికి చెప్తున్నాం మీ కుటుంబం మాత్రమే గెలిపించలేదు మా ఎమ్మెల్యే గారిని మీ కుటుంబం మాత్రం గెలిపించలేదు టీడీపీలో జెండా మోసిన ప్రతి కార్యకర్త జనసేన ఎంఆర్పిఎస్ బడుగు బలైన వర్గాలు మూడో వ్యక్తి కావాలని ఈ ఆదోని ప్రజలు డిసైడ్ చేశారు కాబట్టి మనందరం కలిసి మనం ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి ప్రతిసారి మేము గెలిపించాం మా కుటుంబం మాత్రం గెలిపించనే విధంగా మీరు మాట్లాడుతున్న తప్పని అని చెప్పి సదనంగా తెలియజేసుకోవాలి అంతేకాదు మిత్రులారా మీ అందరు తెలుసు ఈరోజు అనేక మంది టీడీపీ నాయకుల మీద కేసులు పెడితే వైసీపీ కుమ్మక్కైన విషయం నిజం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఈ రోజు టీడీపీ ఐదు వర్గాల కారణం ఎవరు బీజేపీనా మా ఎమ్మెల్యే గారా లేక జనసేన అని నేను ప్రశ్నిస్తా ఉన్నా టీడీపీలో ఐదు వర్గాలు మీరు ఏర్పడి మమ్మల్ని ప్రశ్నిస్తారా ఈరోజు మీరు కావండి క్యాంప్ ఆఫీస్ దగ్గర అవ్వండి ఐదు వర్గాలు ఉన్నటువంటి సాధారణ కార్యకర్త నాయకులు వచ్చి వాళ్ళకు కాల్సినటువంటి ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు తీసుకొచ్చి పరిష్కారం చేసుకోబోతా ఉన్నారు అది తప్ప నేను ప్రశ్నిస్తా ఉన్నా వాళ్ళు రావడం తప్ప లేదా మేము అడ్డుకోవాలా వాళ్ళని కూడా ఏదైతే ఐదు వర్గాలు ఐదు వర్గాలు టీడీపీ లో ఉన్నాయని మీరు కూడా చెప్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి రోజు వాళ్ళు మన పార్టీ గెలుపు కోసం పనిచేశారు టీడీపీ ఎమ్మెల్యే గారి కోసం వారికి మన ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తా ఉన్నారు ఈ రోజు ఇంకో విషయం నేను చెప్తున్నా ఏదైతే లబ్ధిదారులు ఉన్నటువంటి రోజు ప్రభుత్వం నుంచి వచ్చే ఉన్నాయో వాటిలో యాభై శాతం పైగా టీడీపీ వాళ్ళకి మేము ఇస్తా ఉన్నాం ఈరోట్టి బిజెపి వాళ్ళు జనసేన వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు పెద్దన్న పాత్ర వాళ్ళదే కాబట్టి వాళ్ళకే మేము న్యాయం చేస్తా ఉన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి అయినా ఇంకా మీరు మాకు ఇంకా ఏదో చేయాలి మాకు ఇంకా సరిపోలేదంటే ఇది భావ్యం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మరొకసారి వినియోగించుకునేది ఈ రోజు పార్థసార్థి గారు గెలిచారు కూటమి ప్రభుత్వంతో గెలిచారు దాంట్లో ఎటువంటి లేదు మరొకసారి చెప్తున్నా మీ కుటుంబం మాత్రమే కాదు నీకు గెలుపడానికి కారణం ఇప్పుడు ఆయన చెప్తున్నారు నా ఇంటికి వచ్చారు నా ఇంటికి వచ్చారని ఎస్ బిజె టీడీపీలో ఒక నాయకుడిగా ఎన్నికల సమయంలో వచ్చాను దాంట్లో తప్పేముంది అంత మాత్రమైనా మీరు చెప్పినట్టు నడుచుకోవాలా లేదు మీరు చెప్పినట్లు వినాలని ఇక్కడ రాజ్యాంగంలో ఈ రోజు ఒక విషయం చెప్తా ఉన్నాడు ఆయన మాట్లాడుతూ సాక్షాత్ ఎమ్మెల్యే గారు సారీ మీనా గారు చెప్పిన నేను ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నా అని చెప్పి ప్రెస్ మీట్ పెడితే నా ఇంటికి రావద్దని చెప్పాడంట నేను చెప్తున్నా అయ్యా బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మీరు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి మీ నాయకుడు అనేటటువంటి మీనాక్షి మాట మీరు వినలేదు కాబట్టి త్వరలో కట్టా బుట్టా సర్దుకుని చిన్న ఊర్త వెళ్ళిపోండి అని చెప్పి మీకు నేను సలహా ఇస్తున్నా మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీ నాయకుడు చెప్పిన మాట మీరే వినకపోతే మీరు కార్యకర్తలు మా కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తారు కాబట్టి మీరు త్వరగా చిన్న వెళ్ళే ప్రయత్నం చేసుకోండి ఇంకా త్వరగా సర్దుకునే ప్రయత్నం చేయండి నేను తెలియజేసుకుంటున్నా అంతేకాదు మిత్రులారా మీ అందరికీ తెలుసు గత ఎన్నికల్లో విశేషంగా కృషి చేసి ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్న సందర్భంలో చివరి రెండు రోజులు ఈ కుటుంబానికి సంబంధించిన నాయకులు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు చివరి రెండు రోజులు అనేక జరగాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే బీఫామ్ తీసుకుని కూర్చోవలసినటువంటి బూత్ లో ఎవరు కూడా కూర్చోని సందర్భం మనకు తెలుసు అటు నేషనల్ స్కూల్ కానీ ఇటు ఆర్ట్స్ కాలేజ్ కానీ ఆ ఏరియాలో మీకోసం మేము వదులుకుని అక్కడ మీరు కూర్చోండి అంటే ఏజెంట్లు కూడా కనబడిన సందర్భంలో ఇది నిజం కాదని తెలియజేస్తున్నా మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి చివరి రెండు రోజులు మీరు ప్రయత్నం చేయలేదా మీ కుటుంబం ప్రయత్నం చేయలేదని చెప్పి నేను స్ట్రైట్ గా అడుగుతా ఉన్నాను మేము మాట్లాడడం లేదు కదా అని చెప్పి ఇష్టం వచ్చిన నోరు కూడా మంచి పద్ధతి కాదు బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మేము మీకు తెలియజేసుకుంటున్నా మా ఎమ్మెల్యే గారు ఈరోజు చాలా నిక్కచ్చిగా ఈరోజు ఆదోని డబ్బుల్లో డెవలప్మెంట్ చేద్దామని ముందుకు వచ్చారు ఆధ్వని ఏ విధంగా అభివృద్ధి చెందా ప్రతి క్షణం ప్రతి రోజు పదహైదు గంటలు కష్టపడి చిన్న పెద్ద కార్యక్రమం ఈరోజు ఊర్లో తిరుగుతాను మీరు ఎప్పుడైనా తిరిగారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇది మీరు తట్టుకోలేనిటువంటి సందర్భంలో మీరు వ్యక్తిగత దూషణాలు వ్యక్తిగతమైన ఆరోపణలు అవమానపరిచేటటువంటి కార్యక్రమాలు చేస్తారా ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నా మీ కుటుంబం మాత్రమే బతకాలన్న ఆదాయంలో మీ కుటుంబం మాత్రమే వ్యాపారం చేసుకోవాలన్నా మీ కుటుంబం చెప్పినట్లే పార్టీ నడవాల ఈ యొక్క ఆదాయం నడవాల మీ కుటుంబం చెప్పినట్లే ఎమ్మెల్యే నడుచుకుంటేనే దీన్ని నిజం లేకుండా ఆయన మీద అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఆయన మీడియా సోదరులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా విలేకరు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన పరిచయం చెప్పి మీద ఉన్న వాళ్ళకి జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పులిగిరి నిలకట్ట గారు అలాగే అటువైపు ఉన్నవారు దేశాయ దేశా చందన గారు బిజెపి పార్టీ సీనియర్ నాయకులు అటువైపు ఉన్నవారు చందోల చందోళ రత్నాభాయ్ బిజెపి మహిళా మోర్చా జిల్లా జనరల్ సెక్రటరీ అటువైపు ఉన్నవారు ఓపి మండల అధ్యక్షులు అలాగే నాగార్జున గారు ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సుశీల గారు టౌన్ వైస్ ప్రెసిడెంట్ అలాగే ఇతర బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది ఈ యొక్క సమావేశానికి పెద్దలు జిల్లా అధ్యక్షులు శ్రీ కునిగిరి నీలకండ గారు తీసుకుంటారు గవర్నమెంట్ సొంత వెహికల్లో వైట్ బోర్డు ఉండాలి బయట వ్యక్తి ఎవరిదైనా తీసుకున్న చట్టం ప్రకారము ఎల్లో బోర్డు ఖచ్చితంగా ఉండాలి ఈ మాత్రం ఇంగీక జ్ఞానం లేకుండా మేము విష్ణోత్సవం మాట్లాడతామంటే రేపు పొద్దున ఆర్టీఐ ద్వారా వచ్చే ప్రశ్నలకి ఎవరు సమాధానం చెప్తారని చెప్పి నేను వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా ఇంత కూడా మనం తెలుసుకోకుండా మీరు ఎలా మాట్లాడతారు దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు అడ్డుపడినారు ఎమ్మెల్యే గారు చేయడం లేదంటే ఎంతవరకు చేస్తాం ఇది కాబట్టి నేను ఇందరు వీళ్ళందరూ నేను ఒకటే కోరుతున్నా మీకు ఈ రోజు కూడా ప్రజా సమస్యల మీద ఆధ్వని అభివృద్ధి మీద ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కలిసి రండి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అంతేగాని మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒక రకంగా మీరు బిహేవ్ చేస్తూ మా ఎమ్మెల్యే అవమానిస్తుంటే చూస్తూ కూర్చోవడం ఇక్కడ ఇక్కడ బీజేపీ కార్యకర్తల నాయకులు ఎవరు సిద్ధంగా లేరని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఒకటి చెప్తా ఉన్నారు మీరు ఎంత అల్లరి చేయలేని ప్రయత్నం చేసినా మా యొక్క దృఢ సంకల్పం ఒకటే సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస అనే లక్ష్యంతోనే ఈ ఆధుని అభివృద్ధి కోసం కంకణ బద్దులై మేము పనిచేస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాం ఏమడుతున్నారంటే వైట్ బోర్డు ఉండకూడదు పసుపచ్చ పచ్చ బోర్డే ఉండాలన్నారు ఈ పసుపచ్చ వైట్ బోర్డు విషయం మీద ఆల్రెడీ ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళు సౌతాల మండలం తహసీల్దారు మంత్రాలయం మండలం తహసీల్దారు అదేవిధంగా పెద్ద కడుపూరు గొనిగొండ పత్తికొండ ఈ అందరి తహసీల్దారుల మీద సేమ్ వైట్ బోర్డు పసుపచ్చ బోర్డు మీదనే మేము లోకాయుక్త కేసులు వేసాము వాళ్లకు డైరెక్షన్స్ ఇప్పిస్తున్నాం అక్కడి నుంచి పనిష్మెంట్ రూపకంగా ఇలాంటివి జరుగుతున్నందుకే వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అంతేందుకు మన గడిచిన వైఎస్ఆర్ పీరియడ్ లో వెంకటేశ్వర రెడ్డి అని వైఎస్ఆర్ నాయకుడు ఆయన కూడా ఒక వెహికల్ పెట్టాడు వెహికల్ పెడితే పసుపచ్చ బోర్డేది మేము ఆర్టీఆని చూసారు చెక్ చేశారు మేము పశుపచ్చ బోర్డే ఉంది తర్వాత ఇంకొకటి ఇంకొక ఆయన కూడా ఎవరో చేశాడు ఆ వెహికల్స్ కూడా చూశారు మేము చూస్తే వైట్ బోర్డు లేదు పచ్చ బోర్డే ఉంది హైర్ వెహికల్స్ కిందనే ప్రభుత్వ అధికారులు వాడాలి రెండు వేల పదిహేడు లో తెలుగుదేశం ప్రభుత్వమే ఒక జీవో ఎంఎస్ నంబర్ ఎనభై ఏడు డేటెడ్ వన్ సెవెన్ టూ థౌసండ్ సెవెన్ రిలీజ్ చేసింది ఆ ప్రకారంగా అధికారులు తప్పనిసరి తప్పనిసరిగా విధిగా పచ్చ పచ్చ బోర్డులే వాడాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది వాడని వాళ్ళ మీద ఆ అధికారుల మీద వాళ్ళ కంప్లైంట్ వెళ్ళి దగ్గర వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు ఈ విషయాన్ని